Hi viewers, welcome to Indrakeeladri real estate. మా ఇంద్రకీలాద్రి రియల్ ఎస్టేట్ సంస్థ వారు కొత్త సంవత్సర నూతన శుభాకాంక్షలు అండి అందరికీ. ఇది ఇప్పుడు వచ్చేసరికి కమర్షియల్ సైట్, కమర్షియల్ సైట్ అండి. వచ్చేసరికి మీకు చూపించే సైటు ఇది బీబీగూడానికి, బీబీగూడెం. ఈ ఏరియా వచ్చేసరికి బీబీగూడెం అండి. కొత్తగా వేస్తున్న ప తూర్పు బైపాస్ రోడ్డుకి ఆనుకొని, సర్వీస్ రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. తూర్పు సర్వీస్ రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. చూస్తున్నారు కదా, గొల్లపూడి, గుంటూరు, హైదరాబాద్, చెన్నై వెళ్ళే బైపాస్ రోడ్డుకేసి ఇటు ఆగిరిపల్లి, నూజివీడు, విస్సన్నపేటకి వెళ్ళే రూట్ అనమాట. ఇది వచ్చేసరికి గన్నవరం జంక్షన్, కలకత్తా హైవేకి వెళ్ళే రోడ్డు, బైపాస్ రోడ్డు అనమాట. ఈ ఎదురు ఎంట్రన్స్ ఈస్ట్ ఫేసింగ్ అని వంద అడుగుల రోడ్డు. ఇది వచ్చేసరికి సర్వీస్ రోడ్డు. ఇది గుంటూరు హైవేకి ఎక్కే రోడ్డు అండి, హైదరాబాద్కి వెళ్ళే రోడ్డు. ముప్పై ఆరు సెంట్లు. ఇది మొత్తం పదిహేడు వందల గజాలు వస్తుంది. కమర్షియల్ సైట్ అండి. మూడు రోడ్లు దీనికి మొత్తం, తూర్పు, ఉత్తరం, దక్షిణం, మొత్తం మూడు రోడ్లు. వీటి డైమండ్స్కి ఎదురు ఎంట్రన్స్లో ప్లాన్ పెట్టాను, ఎవరికైనా కావాలనుకుంటే చూసుకోవచ్చు. దీంట్లో బోర్ ఉందండి. ఇదేనండి సైట్ వచ్చేసరికి. దీంట్లో బోర్ కూడా ఉంది. కమర్షియల్ సైట్ అండి ఇది వచ్చేసరికి. ఏదైనా పెట్రోల్ బంకులకే కానీ, లేకపోతే అపార్ట్మెంట్లకే కానీ, కమర్షియల్గా షాపులకే కానీ బాగా ఉపయోగపడిద్ది. మూడు రోడ్లు సైట్ మొక్క అండి ఇది వచ్చేసరికి. చుట్టూరు చూస్తున్నారు కదా, బౌండరీస్ వేసారండి దీనికి మొత్తం. చుట్టూరు బౌండరీస్ కూడా వేశారు. ఇది గజం వచ్చి పదహారు వేలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చండి. గజం పదహారు వేలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఉన్న నంబర్ని సంప్రదించగలరు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.